పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి Hegde Fertility, Hyderabad, Telangana.
Hi sir.
Hello.
Sir, ఈ knee pain ఒకటి ఈ మధ్య చాలా పెద్ద సమస్య అయిపోయింది. కొంతమందికి సర్జరీ దాకా వెళ్తుంది. బట్ సర్జరీ దాకా వెళ్ళకుండా దాన్ని రివర్స్ చేయడం ఎట్లా సార్?
సో రెండు సెట్ ఆఫ్ పేషెంట్స్ వస్తారు నీ పెయిన్లో. ఒకటి యంగ్గా ఉన్న వాళ్ళు, ఇంకొకళ్ళు ఓల్డ్ వాళ్ళు.
ఓకే.
ఈ యంగ్ వాళ్ళలో స్పోర్ట్స్ ఇంజురీస్ ఇలాంటివి ఉంటాయి, లేదా బ్యాడ్ స్పోర్టింగ్ యాక్టివిటీ వల్ల వస్తారు. ఈ మోస్ట్ ఆఫ్ యంగ్ వాళ్ళ కొన్ని చేంజెస్ వల్ల, వాళ్ళ యాక్టివిటీ చేంజెస్, గేమింగ్ యాక్టివిటీ చేంజెస్తో అందరు హీల్ అయిపోతారు. కొందరికి ఎంఆర్ఐ చేసిన కార్టిలేజ్ లీషన్స్, చిన్న చిన్న కార్టిలేజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళకి కార్టిలేజ్ కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి. అండ్ ఎక్కువ వరకు మెడికల్ మేనేజ్మెంట్, ట్యాబ్లెట్స్ అవి పెడితే సెట్ అయిపోతుంది. ఇది కాకుండా ఓల్డ్ ఏజ్లో అర్లీ ఓఏ అని వస్తుంది ఈ మధ్య. ఒకప్పుడు మనం 60 ఇయర్స్కి మోకాలు అరిగాయి అనేది తెలుసు.
అవునవును.
ఈ మధ్య 40 ఇయర్స్, 50 ఇయర్స్ వాళ్ళే నేను స్టెప్స్ ఎక్కలేకపోతున్నా నాకు.
40 కూడా కొన్నిసార్లు యంగ్స్టర్స్ చాలా చిన్న వాళ్ళు, 20 ఇయర్స్ కూడా.
అవును, 20, 30కి కొంచెం తక్కువే, కానీ ఈ 40కి కామన్గా స్టార్ట్ అయిపోయి, అంటే అవేర్నెస్ పెరగటం వల్ల, జాయింట్ రిప్లేస్మెంట్ సర్జరీ ఎక్కువ అవటం వల్ల 40 వాళ్ళే వస్తుండ్రు. అంటే నేనేమన్నా అవాయిడ్ చేసి ఈ టీకేఆర్ జాయింట్ రిప్లేస్మెంట్ అవాయిడ్ చేయొచ్చా అని అడిగారు. వాళ్ళలో యూజువలీ మజిల్స్ వీక్నెస్ వల్లే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే.
సో అర్లీ ఫేజ్ నుంచి వాళ్ళు మజిల్ స్ట్రెంథనింగ్, అంటే దీన్ని క్వాడ్రిసెప్స్ మజిల్ అంటాం. ఈ క్వాడ్రిసెప్స్ అనేది స్ట్రెంథన్ చేసుకుంటూ ఉంటే,
ఓకే. లైక్ మన థైస్ దగ్గర కొంచెం స్ట్రెంగ్తెన్
థైలో ఫ్రంట్ పార్ట్లో ఉన్న మజిల్ క్వాడ్రిసెప్స్ అంటాం.
ఓకే.
ఇది స్ట్రాంగ్ చేసే చాలా క్వాడ్రిసెప్స్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అని ఉంటాయి, మన యూట్యూబ్లో కొట్టినా దొరికిపోద్ది. ఇవి చేసుకుంటూ రెగ్యులర్గా యాక్టివ్గా ఉండి వాకింగ్ చేస్తూ ఉంటే వాళ్ళలో ఈ యూజువల్లీ ఏం ప్రాబ్లమ్స్ రావు.
ఓకే. ఓకే. అంటే ఇది ఎట్లా రిలేట్ అవుతుంది సార్? ఈ మనకి ఫ్రంట్ థైని మనం ఒకవేళ టైటన్ చేసుకొని మజిల్ నీట్గా స్ట్రాంగ్గా పెట్టుకుంటే మన knee pain ఎలా?
అంటే మెకానిజం ఏంటంటే ఎనీ జాయింట్కి బాడీ వెయిట్ని బేర్ చేయటమే దాని ఫంక్షన్, మూమెంట్ చేయటం.
అవును.
సో మజిల్ వీక్ ఉన్నప్పుడు జాయింట్లో కార్టిలేజ్కి ఎక్కువ స్ట్రెయిన్ పడుద్ది. సో మజిల్ కనుక స్ట్రాంగ్ చేస్తే పార్ట్ ఆఫ్ the force ఏదైతే ఉందో మజిల్ ద్వారా ట్రాన్స్మిట్ అయ్యి కొంచెం జాయింట్లో ఉన్న ప్రాబ్లం తక్కువైద్ది.
సార్, ఇప్పుడు మోకాళ్ళ నొప్పి వచ్చిందంటే సగం చాలా మంది గుజ్జు తగ్గిపోయింది అందుకే నాకు నొప్పి వచ్చింది అనుకుంటారు, అది నిజమేనా?
90% ఆఫ్ టైం అదే ఉంటుంది కాజు. ఆ గుజ్జు ఎంత తగ్గిపోయింది అన్న దాన్ని బట్టి ఉంటుంది. అందరికీ మోస్ట్లీ 90% యంగ్ ఏజ్ వాళ్ళకి గుజ్జు తగ్గిపోవటం అనేది జరగదు.
ఓకే.
చిన్నగా ఏదో కార్టిలేజ్ ఎరోషన్స్, కార్టిలేజ్ సాఫ్టనింగ్ ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి. కొందరికి లిగామెంట్స్ ఇంజురీస్ ఇలాంటి వల్ల కూడా వస్తుంటాయి నీ పెయిన్స్.
సార్, కొంతమంది ఏమనుకుంటారంటే సరిగ్గా ప్రాపర్ ఫుడ్ తినకపోవడం వల్ల కూడా నీకు బాడీలో ఏవి రావట్లేదు, అందుకే గుజ్జు తగ్గిపోయింది, అందుకే నీ కాళ్ళు మోకాళ్ళు నొప్పి వస్తున్నాయి అని అంటారు.
ఫుడ్ రోల్ చిన్నదే అండి.
ఓకే.
ఫుడ్ తగ్గటం వల్ల కాకుండా ఫుడ్ ఎక్కువ అవటం వల్ల కూడా ఎక్కువ ఛాన్స్, అంటే ఒబేసిటీ వచ్చిన వాళ్ళకి కార్టిలేజ్ అనేది ఎక్కువ అరుగుద్ది.
ఓహో! అవును.
రెగ్యులర్ ఇప్పుడున్న మనకి ఎక్సెస్ ఫుడ్ అయిపోయింది. మనకి ఎవరికి మాల్నరిష్మెంట్తో వచ్చే health ప్రాబ్లమ్స్ కన్నా ఎక్కువ ఫుడ్తో వచ్చే ప్రాబ్లమ్సే ఎక్కువ ఉన్నాయి.
అవును.
రెగ్యులర్ ఇంటి ఫుడ్, హోమ్ ఫుడ్ తీసుకొని, బ్యాలెన్స్ డైట్ తీసుకొని, ఫిజికల్ యాక్టివిటీ మెయింటైన్ చేస్తే మోకాలు ప్రాబ్లమ్స్ పెద్దగా ఏమీ రావు.
ఓకే. సో ఒకరు క్లియర్గా నడవడానికి కానీ, లేదా కాళ్ళు ఇలా తీసి పెట్టినా, ఏం చేసినా మోకాళ్ళ దగ్గర ఒక కైండ్ ఆఫ్ పెయిన్ రావడం, తీస్తుంటే ఆ కాలు ఎక్కడేమన్నా ఇరిగిపోతుందేమో జాయింట్ అనే ఫీలింగ్ వస్తుంటుంది కదా సార్ జనరల్గా. వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అంటే మోకాలు సౌండ్స్ వస్తుంటే ఏం పట్టించుకోవద్దు, సౌండ్స్ బినైన్ అంటాము. మోకాళ్ళు కొన్ని మూమెంట్స్లో పెయిన్ వస్తున్నాయి, స్టెప్స్ ఎక్కేప్పుడు, దిగేప్పుడు, లేదా కూర్చొని లేసేప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి.
లేదా వాకింగ్ చేసినా కూడా వస్తుంటుంది.
వాకింగ్ చేసేప్పుడు అంటే చూడాలి ఎంత లెవెల్ వాకింగ్ ఏంటి అనేది. ఫస్ట్ అయితే ఒక doctor ని కలిసి ఎక్స్రే చేయటము, లేకపోతే నిజంగా ఏమైనా ప్రాబ్లం ఉందా మేజర్, అవసరమైతే ఎంఆర్ఐ చేయించుకోవటం. అవి చేసుకున్నాక పెద్దగా మేజర్ ఏం లేదు అంటే వాళ్ళే healthy lifestyle కి వెళ్ళిపోవటం, వాకింగ్ చేయటం, స్విమ్మింగ్ చేయటం, క్వాడ్రిసెప్స్ మజిల్ స్ట్రాంగ్ చేయటం అనేది చేసుకుంటే సరిపోద్ది.
ఓకే. ఇవి కాకుండా అదర్ మెడికేషన్స్ ద్వారా కూడా దాన్ని ఏమైనా సెట్ చేస్తారా సార్?
ఈ మధ్యలో టైప్ 2 కొలాజిన్ అనే ట్యాబ్లెట్ కామన్గా వాడుతున్నాం, సప్లిమెంట్ లాగా ఇది. సో దీనివల్ల ఎక్కువ వరకు జాయింట్లు ఏదన్నా లైట్గా అక్కడ ఇక్కడ గుజ్జు తగ్గిపోయి ఉంటే ఆ ట్యాబ్లెట్ వల్ల బెనిఫిట్ ఉంటుంది.
అది లాంగ్ టర్మ్ ఆ పెయిన్ రాకుండా ఆపగలుగుతుందా? లేకపోతే అది టెంపరరీ అవుతుందా?
కొంతవరకు లాంగ్ టర్మ్ వాడచ్చు ఈ ట్యాబ్లెట్స్, సేఫే అండి. ఓవర్ the counter medications అంటాము. యూఎస్లో అన్ని వాల్మార్ట్లో అక్కడ మామూలుగా డైరెక్ట్ కొనే ట్యాబ్లెట్స్ లాంటి ఇవి వాడుకుంటూ లైఫ్ స్టైల్ చేంజ్ చేయాలి. లైఫ్ స్టైల్ చేంజ్ చేయకుండా ఓన్లీ ట్యాబ్లెట్స్తో అయితే పని జరగదు.
రైట్. సార్, మీ దగ్గర ఎక్కువగా కేసెస్ ఏ ఇష్యూ వల్ల అసలు ఆ నీ పెయిన్స్ వస్తే వాటిని మీరు అడ్రస్ చేసినప్పుడు పబ్లిక్ ఓకే ఈ అవేర్నెస్ తెచ్చుకుంటే మంచిది, ఇలా మా వాళ్ళ లైఫ్ స్టైల్లో ఈ మెయిన్ థింగ్స్ చేంజ్ చేసుకుంటే సెట్ అవుతుంది అనిపించింది మీకు?
మనకి ఎక్కువ వరకు నా దగ్గరకు వచ్చే వాళ్ళు 2 సెట్ ఆఫ్ పేషెంట్స్. ఒకటి స్పోర్ట్స్ ఇంజురీస్ వల్ల వస్తారు. ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్, బైక్ యాక్సిడెంట్స్లో కానీ, స్పోర్ట్స్ ఇంజురీలో కానీ లిగామెంట్ ఇంజురీస్తో వస్తారు.
ఓకే.
వాళ్ళకి స్పోర్ట్స్ మెడిసిన్ treatment అంటే లిగామెంట్ రికన్స్ట్రక్షన్ అలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇంకో సెట్ ఆఫ్ పేషెంట్స్ ఏంటి అంటే మోకాళ్ళు అరిగిపోయిన వాళ్ళు వస్తారు.
ఓకే.
వీటిల్లో తొందరగా అరిగిపోయిన అంటే 40, 50, 60s వరకు వచ్చిన వాళ్ళకేమో ఈ టైప్ 2 కొలాజిన్, ఫిజికల్ యాక్టివిటీ ఇలాంటివి చెప్తాము. లేటర్ స్టేజ్లో వాళ్ళకి ఇంకా joint replacement, total knee joint replacement అనే ఆపరేషన్ చేస్తుంటాను.
ఓకే. సో అంటే ప్రాబబ్లీ ఆపరేషన్ దాకా వెళ్ళాల్సిందే అంటారా knee pain వస్తే?
లేదు, 90% ఆపరేషన్ అక్కర్లేదు.
ఓకే.
నేను చెప్పిన ఈ సెట్ ఆఫ్ 90% పేషెంట్స్కి నార్మల్ treatment లోనే అయిపోతుంటుంది, మెడికేషన్స్ అవితో అయిపోద్ది.
కొందరికి బాగా సివియర్ అయిపోయి ఈ టైప్ 2 కొలాజిన్ పనిచేయక, లేకపోతే వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ అసలుకి ఇంట్లో కూడా నడగటానికి ఇబ్బంది అయిన వాళ్ళకి ఆపరేషన్ చెప్తుంటాం.
ఓకే. సో ఫైనల్గా ఈ నీ పెయిన్స్ అనేవి అదొక యంగ్స్టర్స్కి కూడా వచ్చేస్తుంది కాబట్టి అటు ఫుడ్ పరంగా ఇటు డైలీ యాక్టివిటీ పరంగా వాళ్ళు రెగ్యులర్గా పక్కా చేయాల్సిన పనులు మీరు ఏం చెప్తారు?
పక్కా అంటే చిన్నప్పటి నుంచి ఒక ఫిజికల్ యాక్టివిటీ పక్కాగా ఉండాలి. Either football, cricket, whatever game, shuttle కానీ ఇది చేయాలి.
అంటే నీ ఎక్సర్సైజ్ కోసం కూడా యూజ్ అయ్యేలాగా ఏమంటారు?
అంటే పిల్లల్లో ఎక్సర్సైజ్ చెప్పము, పిల్లల్లో sports is a good exercise.
Okay.
Okay, పెద్దవాళ్ళు ఎవరైతే ఇలాంటి ఎక్సర్సైజ్ చేయలేరో వాళ్ళు అట్లీస్ట్ ఒక జిమ్ సెంటర్కి కానీ ఫిజియోథెరపీ సెంటర్కి కానీ పోయి ఈ part of quadricep strengthening exercise అనేవి ఉంటాయి, అవి చేస్తూ ఉండాలి. నెక్స్ట్ థింగ్, లావు కాకూడదు, సన్నగా ఉండాలి. Daily walking, daily exercise important things.
Okay. So food పరంగా కూడా వాళ్ళు కొంచెం హెల్తీగా స్ట్రాంగ్గా ఉండగలుగుతారు అనడానికి ఏవి తీసుకోవచ్చు sir? Knee pains.
Balance diet అండి. ఇంట్లో ఏదైతే ఫుడ్ ఉందో మన ట్రెడిషనల్గా ఇంట్లో వండిన ఫుడ్, చిన్నప్పటి నుంచి తిన్న ఫుడ్డే కరెక్ట్ ఫుడ్. బేసిక్గా ఫుడ్ అనేది ఏజ్తో పాటు ఫుడ్ లిమిటెడ్ తీసుకోవాలి, సన్నగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, అదే Important.
Okay.
Particular food helpful అన్నట్టు ఏమి కాన్సెప్ట్ ఉండదు, అన్ని ఫుడ్స్ తినాలి, చిన్నప్పటి నుంచి తిన్న ఫుడ్సే తినాలి.
రైట్. ఇంకా చివరిగా మనకు ఒకవేళ ఇమీడియట్గా బాగా పెయిన్ వచ్చి అసలు అప్పుడు నడవలేకపోతున్నారు అన్నప్పుడు ఇమీడియట్గా వాళ్ళు తీసుకోవాల్సిన యాక్షన్ ఏంటి?
ఇంట్లో ఉన్న కామన్ డోలో ట్యాబ్లెట్ లాంటివి వేసుకొని 1-2 డేస్ చూడటం. దాని నెక్స్ట్ తగ్గట్లేదు అంటే దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళి మోకాలు చెక్ చేయించుకొని, ఎక్స్రేస్ చేయించుకొని, అవసరమైతే ఎంఆర్ఐ స్కాన్ చేయించుకొని treatment తీసుకోవటం
ఓకే. సో పక్కా సర్జరీ అయితే అవసరం ఉండదు, కానీ మీరు ఏదన్నా లైఫ్ స్టైల్ చేంజెస్ తోటి knee pain ఇష్యూ సెట్ చేస్తారు.
సరిపోద్ది.
Right. So most probably knee pain మీకు ఎంతవరకు ఉంటుంది, అది ఎందుకు వచ్చింది అనేది సెల్ఫ్ చెక్ చేసుకున్న తర్వాత స్టిల్ ఒకసారి doctor ని కన్సల్ట్ అయితే మోస్ట్లీ ఆపరేషన్కి వెళ్ళకుండానే కూడా తగ్గించుకునే ఛాన్సెస్ అయితే మనకు ఉంటాయి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం కీప్ వాచింగ్ iDream.